నంద్యాల జిల్లాలో కూటమి ప్రభుత్వానికి పాలాభిషేకం చేసిన రేషన్ డీలర్లు ప్రధానమంత్రి మోదీ గారికి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, ఎంఎండి ఫారూక్ గారికి మేము రుణపడి ఉన్నామని చెప్పిన డీలర్లు.
రేషన్ డీలర్ జై జై రేషన్ డీలర్. రేషన్ డీలర్లకు ఈ ఎండి ఆపరేటర్స్ వచ్చినప్పటి నుంచి చాలా కష్టాలు ఉన్నాయి. ఈ ప్రతి నెల నాలుగు నాలుగు వేలు ఐదు వేలు కమిషన్ వచ్చి ఆ రెంటు కట్టుకోలేక దా కొందరికి వెయ్యి రెండు వేలు మిగలడం కూడా చాలా కష్టంగా ఉన్నది.
अरे ना जरा अर्जी लो, अर्जी लिखो, अर्जी लिखो मुरली
ఇప్పుడు వచ్చిన ప్రభుత్వము మా మా గురించి ఆలోచన మంచి ఆలోచన చేసి రేషన్ డీలర్లకు కొద్దిగా ఆదాయం పెంచాలనే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం ఇచ్చే కొన్ని వస్తువులు కూడా మాకు యాడ్ చేస్తూ ఉన్నారు.
ओनली लिखो।
మోడీ గారి తరపు నుంచి కేంద్ర ప్రభుత్వం ఇచ్చే వస్తువుల మీద వచ్చే కమిషను, గవర్నమెంట్ ఇప్పుడు ఉండే ప్రభుత్వం ఇచ్చే కమిషన్తో మాకు కొద్దిగా అ- అక్కడికక్కడికి వస్తుంది. కానీ కమిషన్ పెంచితే చాలా బాగుంటుంది. పెంచుతా అని ఇంతకుముందు మాకు ఇప్పుడుండే సీఎం గారు చెప్పారు. కాబట్టి ఆ పెంచే ఆలోచన కొద్దిగా చేయాలని రేషన్ డీలర్లకు, కుటుంబ సభ్యులకు అందరికీ కొంచెం బాగా పిల్లలకు చదువు చెప్పించుకునేదానికి ఉపయోగపడేటట్టు ఉంటుంది. కొన్ని కొన్ని కుటుంబాలలో ఆరోగ్యం ఈ స- ఈ బియ్యం వేసిన తర్వాత ఆరోగ్యాలు క్షీణించినాయి. ఆ డస్ట్ వచ్చి వాళ్ళకి హెల్త్ కార్డులు కావాలి. మాకు హెల్త్ కార్డు ఇస్తే బాగుంటుంది. ఏ, ఇంతకుముందు కూడా అడిగాము, ఇస్తామని చెప్పారు. హెల్త్ కార్డులు కావాలి. అదేవిధంగా ఇప్పుడు మాకు రేషన్ డీలర్ల చేతికి ఇచ్చి పంపిణీ ఇచ్చినందుకు ఇప్పుడుండే కూటమి ప్రభుత్వానికి మేము ఎప్పుడూ సదా రుణపడి ఉంటాము.
గత ఐదు సంవత్సరాలుగా మన రేషన్ డీలర్స్ పడుతున్న ఇబ్బందులకి ఈ యొక్క కూటమి ప్రభుత్వం స్వస్తి పలుకుతూ రేషన్ పంపిణీ తిరిగి మన రేషన్ డీలర్ అర్పించేందుకు ఈ యొక్క కూటమి ప్రభుత్వానికి చాలా ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఆ యొక్క సందర్భంలో మన నంద్యాల టౌన్ సంక్షేమ సంఘం రేషన్ డీలర్స్ వారు కూటమి ప్రభుత్వానికి కృతజ్ఞత తెలుపుతూ పాలాభిషేకం కార్యక్రమం సక్సెస్ఫుల్గా ముగించినాము. దీని తర్వాత మన ప్రభుత్వం డీలర్స్, రేషన్ డీలర్స్ పైన ఎంతో నమ్మకం పెట్టి తిరిగి రేషన్ పంపిణీ మన మా చేతిలో ఇవ్వడం జరిగింది. దీని తర్వాత ఎల్లప్పుడూ ప్రభుత్వానికి మేము కృతజ్ఞత భావంతో ఉంటాము మరియు పబ్లిక్కి ఎప్పుడూ సహకా సహాయంగా ఉంటాము. మరియు గవర్నమెంట్ ఏ సూచనల మేరుగా సక్సెస్ఫుల్గా వాళ్ళు ఇచ్చిన పనిని నిర్వహిస్తామని ఆశిస్తున్నాను.
గత ప్రభుత్వంలో జరిగినటువంటి ఆ ప్రభుత్వంలో జరిగినటువంటి చర్యలు, డీలర్లను భయభా భయభ్రాంతులకు గురి చేయటము, అస్తవ్యస్తమైన ప్రభుత్వాన్ని మరి తీసివేసి డీలర్లను అందరినీ తీసివేస్తామని భయభ్రాంతులకు గురి చేసినారు. కానీ ఎంతో ఓర్పుతో సహనంతో డీలర్లు వ్యవస్థ కొనసాగించినాము, ఎన్ని కష్టాలైనా ఎదుర్కొన్నాము. కానీ ఇప్పుడు వచ్చిన కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు మరియు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఒక మంచి నిర్ణయం తీసుకున్నారు. మా డీలర్ల సంఘం సంక్షేమ సంఘం గురించి ఆలోచన చేసినారు. పేదవాళ్ళు ఎలా బ్రతకాలి, ఏం కథ అని ఎన్నో రోజుల నుంచి ఇప్పటికి పది నెలల పైనే అవుతుంది ఆలోచించి ఒక మంచి నిర్ణయం తీసుకునేందుకు నరేంద్ర మోడీ గారికి మరియు చంద్రబాబు నాయుడు గారికి మా కృతజ్ఞతలు. మరి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి మరియు నాదెండ్ల మనోహర్ గారికి మరియు న్యాయశాఖ మంత్రి ఎన్ఎండి ఫరూక్ గారికి సర్వదా మేము ఎప్పుడూ రుణపడి ఉంటాము కూటమి ప్రభుత్వానికని. మా డీలర్ల సంక్షేమ పథకం మీద మేము ప్రమాణం చేసి ఒప్పుకుంటున్నాము. వారికి సర్వదా కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాము. మా యందు దయ ఉంచినందుకు వారికి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులకు, ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి, నాదెండ్ల మనోహర్ సార్ గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, నారా లోకేష్ బాబు గారికి మరియు మా రాష్ట్ర నాయకులు న్యాయశాఖ మంత్రి ఫరూక్ గారికి మేమందరము కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాము.